వెనకటికి ఒక ఆయన బాగా నమ్ముకున్నాడు గీతని, అమ్మవారిని. భగవద్గీత చదువుకుంటూ చదువుకుంటూ చూశాడు. చూసి శ్లోకం చదివాడు. చదివి, ఏమిట్రా ఈ శ్లోకంలో ఇలా ఉంది చర్మపాదం, ఇలా ఉండకూడదు కదా, నేను ఎవరైతే యోగక్షేమం వహామ్యహం అని ఉంది అందులో, ఆ శ్లోకం ఉంది కదండి భగవద్గీతలో, ఎవరైతే నిరంతరము నన్ను భజన చేస్తూ ఉంటారో అటువంటి వారి యొక్క యోగక్షేమములను నేనే వహిస్తూ ఉంటాను అంటాడు స్వామి. కాబట్టి ఇప్పుడు ఆయన అది చూసి, ఇదేమిటి యోగక్షేమం వహామ్యహం అంటే భరించడం కదా, నాకు కోరికుంటే, నాకు కష్టం ఉంటే నేను భరించాలి, తనేం చేయాలి, తీర్చాలి కష్టాన్ని. తీర్చాలంటే నాకేదో అనారోగ్యంగా ఉంది, ఆయన డాక్టర్ రూపంలో వచ్చి నాకు మందు ఇవ్వాలి, అంతేకాని నా రోగం ఆయన భరిస్తాడేంటి, నా ఆకలి ఆయన భరిస్తాడా, నేను తినే అన్నం మూట ఆయన భరిస్తాడా? వహామ్యహం కాదు, కరోమ్యహం అని ఉండాలి అని కొట్టేశాడు. దాని మీద కరోమ్యహం అని రాసుకున్నాడు. అంతే. ఆయన రోజు నాలుగేళ్ల ముందుకెళ్ళి ఆయవారం చేసి తెచ్చుకుని అన్నం తింటుంటాడు. ఆయన పాపం, ఆయన స్థితి అటువంటిది, మహాభక్తి తత్పరుడు. హోర్న వాన మొదలైంది. 2 రోజులైంది వాన తగ్గలేదు. బయటికి వెడదామంటే ఎవరు ఇంటి బయటికి రారు, ఏమీ దొరకదు. 3 రోజులైంది, శోషించిపోయాడు, వాన తగ్గలేదు. ఏం చేయడం, ఓ గుళ్ళోకి వెళ్ళి ఏడుస్తూ కూర్చున్నాడు. బయటికి వెళ్ళడానికి లేదు, ఈశ్వర పెళ్ళం పిల్లల అన్నం ఆకలితో అలమటించిపోతున్నారు. ఇప్పుడు ఈయన ఇక్కడ ఏడుస్తుంటే ఓ పిల్లాడు ఇంట్లో తినడానికి కావలసిన పదార్థాలన్నీ పట్టుకుని ఆవిడ దగ్గరికి వెళ్ళి, అమ్మా అమ్మా అయ్యగారు పంపించారమ్మా ఈ పదార్థాలన్నీ, గుళ్ళో ఉన్నారు, భోజనానికి వచ్చేస్తున్నానన్నారు, ఇవి వండేసేయమన్నారమ్మా అని పెట్టాడు. ఆ పిల్లాడి ఒంటి మీద ఇలా చీరుకుపోయింది, రక్తం కారుతోంది. ఆ తల్లి చూసింది, అదేం నాన్న నువ్వు ఇంత అందంగా ఉన్నావు, నీ ఒంటి మీద ఏమిటి అలా చీరుకుని నెత్తురు వస్తోందంది. అయ్యగారేనమ్మా చీరేశారు నన్ను అన్నాడు. అయ్యగారు చీరాడా? ఆయన అలాంటి పనులు చీరే దయా ధర్మములు కలిగిన వాడు అలా ఎందుకు చీరుతాడు అంది. లేదమ్మా అయ్యగారే చీరారు, వచ్చాక అడగండమ్మా అని వెళ్ళిపోయాడు. ఆయన ఇంటికి వచ్చాడు. ఆవిడ భోజనం పెట్టింది. ఇవి ఎక్కడవన్నాడు. మీరు ఎవరో పిల్లాడికి ఇచ్చి పంపించారు కదా, వాడు పట్టుకొచ్చాడు అన్నీని, కానీ నాకు అర్థం కాలేదు, వాడు అలా నెత్తురు ఓడుతూ పాపం అన్నీ మోసుకొచ్చాడండి మనకు కావలసినవి, వాడిని ఎందుకండి మీరు అలాగా నెత్తురు కారేటట్టుగా ఇలా చీరారు అంది. నేను నెత్తురు కారేటట్టు చీరడం ఏమిటి అన్నాడు ఆయన. అంటే ఏమో మరి ఆయన ఒంటి మీద చీరికుందా, వచ్చిన పిల్లాడి ఒంటి మీద ఆయనే తెచ్చాడు అని. ఆయన భోజనానికి కూర్చుని కళ్ళు మూసుకుని ఆలోచించాడు, నాకు ఆకలేస్తే ఆయన మోసుకొస్తాడా పదార్థాలని కదా, వహామ్యహం కొట్టి కరోమ్యహం అని రాశాను, ఎర్రసిరాతో కొట్టేశాను కదూ. గీత అంటే ఈశ్వరుడే, భగవద్గీత అంటే ఈశ్వరుడే. ఆ శ్లోకం మీద నేను ఇలా ఎర్రసిరాతో కొట్టేసిందే కృష్ణ భగవానుడి ఒంటి మీద చీరికైంది. చీరికై నా అపనమ్మకం నేను వహించడన్నాను కదా, చేస్తాడన్నాను కదా, ఆయన వహించాడు. బియ్యం మూట మోసుకొచ్చి ఇంట్లో పెట్టాడు కూరలోను.
ఈశ్వరా, నాది ఎంత తప్పు, నువ్వు చెప్పిన వాక్కు నేను దిద్దగలిగిన వాణ్ణా అని కన్నీటితో ఎరుపు దిద్ది వహామ్యహం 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 అని రాసుకుని అన్నం తిన్నాడు. కాబట్టి మీరు నమ్మకం ఉంటే తప్పో ఒప్పో ముందు ఈశ్వరుడికి చెప్పుకోవడం వస్తే దిద్దడానికి ఈశ్వరుడు ఉంటాడు. అసలు ప్రేయస్సు నుంచి శ్రేయస్సులోకి ఎడదామని మీరు అనుకుంటే, అటువైపుకి మీరు అడుగెయ్యాలని మీరు తెలుసుకుంటే అమ్మవారు సంతోషించి విషంగుండించి విడిపించి సత్సంగుల్లోకి మిమ్మల్ని తీసుకెళ్లడం. ఆ నామమే మంత్రిణ్యంబా విరచిత విషంగ వధతోషిత. ఇప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు ఆ కృష్ణ పరమాత్మ దగ్గరికి వచ్చారు. వచ్చి ఆ హంసవాహనం మించి స్వర్ణదండం కింద పడిపోయినట్టుగా పడిపోయాట. పడిపోయి స్తోత్రం చేద్దాం అనుకుంటున్నాడు. ఎవరిని? సద్ది ముద్ద చేత్తో పట్టుకున్నటువంటి కృష్ణుణ్ణి. నోట మాట రావట్లేదు, కంఠం గాద్గదిగతం అయిపోతోంది. ఇలా లేస్తున్నాడు, చూస్తున్నాడు, మళ్ళీ ఇలా పడుతున్నాడు. పోనీ మనలా ఇలా పడితే సరిపోతుంది ఏమిటి బ్రహ్మగారికి? అలా కుదరదు. ఇలా తిరగాలి ఒకసారి. తిరిగితే ఇటు పేక రెండు ముఖాలు అంటుకుంటాయి, ఆ తర్వాత మళ్ళీ ఇట్లా తిరగాలి, ఈ రెండు ముఖాలు అంటుకుంటాయి. పితామహుడు ఆయన, మహానుభావుడు, పెద్ద చతుర్ముఖ బ్రహ్మగారు అంటే సామాన్యుడు కాడు, మహాపురుషుడైన మహానుభావుడు. అటువంటి వాడు తలలు తిప్పుతూనే ఉన్నట్ట. ఎవరికి? ఇంతంత పాదాలున్నవాడికి, ఇంతున్నవాడికి. సరిగ్గా మన గురువాయూరప్ప కూడా అలాగే ఉంటారు, అక్కడ ఇంతే ఉంటారు. ఇప్పుడు మీరు వెళ్ళి చూస్తే ఇలా తలలు తిప్పుతున్నట్ట, నమస్కారం చేస్తున్నట్ట. చేసి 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 కంఠం గాద్గదిగమైపోయి ఆ కంఠానికి పొర విడిపోయాక అన్నట్ట, శంపాలతికతోడి జలదంబు కైవడి మెరుగుటొల్లియతోడి మెనువాని గుంజావి నిర్మిత కుండలంబులవాని సికిపించె వేష్టిత శిరమువాని వనపుష్పమాలికా వ్రతకంఠమువాని నలిన కోమల చరణములవాని కరుణ కడలుగ నిన కడగంటివాని గోపాల బాలు భంగి బరగువాని నన్ను కన్న తండ్రిని నిన్ను చూచి మ్రొక్కు ఈశా అని ఆయన మహానుభావుడు కనపడినప్పుడు కూడా గమ్మత్తు ఏమిటంటే, శంపాలతికతోడి జలదంబు కైవడి మెరుగుటొల్లియతోడి మెనువాని. శంపాలతిక అంటే మెరుపు తీగ, మెరుపు తీగతో కూడినటువంటి నల్లటి వర్షాకాలపు మబ్బు ఎలా ఉంటుందో అలాంటి శరీరం, పైన వేసుకున్నటువంటి పట్టు ఉత్తరీయం. శంపాలతికతో డిజలదంబు కైవడి మెరుగుటొల్లియతో డిమెనువాని. ఆ చేతిలో కమనీయ మృదులాన్న కబళ వేత్ర విషాణ వేణు చిహ్నములతో వెలయువాని. ఏమి శ్లోకం, ఎటువంటి పద్యరచన చేశారండి పోతన గారు. నిజంగా లైవ్ టెలికాస్ట్ ఇచ్చారు. కమనీయ మృదులాన్న కబళ వేత్ర విషాణ. ఈ ఎడమ చేతిలో సద్దన్నపు పెరుగన్నపు ముద్ద ఉంది, ఈ ఎడమ సంకలో కొమ్ము బూర ఉంది, చేతిలో కర్ర ఉంది, కట్టుకున్న పీతాంబరం ఉంది. చక్కగా ఆ ఇంకా ఆ దూడల్ని వెతకడానికి వెడుతున్నప్పుడు ఉన్నటువంటి ఊరగాయ ముక్కలన్నీ వేళ్ల మధ్యలో ఉన్నాయి. కమనీయ మృదుల అన్న కబళవేత్ర విషాణ వేణుచిహ్నములతో వెలయువాని, ఆ దట్టిలో దోపుకున్న వేణు ఉంది. వీటితో పాటుగా గుంజావి నిర్మిత కుండలంబులవాని సికిపించ వేష్టిత శిరమువాని, ఆ ఏనుగు దంతంతో చేయబడినటువంటి కుండలములు పెట్టుకున్నట్టయిన వాళ్ళ అమ్మకి గొప్ప ఏనుగు దంతంతో చేశారని చెప్పి ఆ కుండలములు పెట్టేది. ఆ కుండలాలు పెట్టుకున్నాడు. చక్కటి నెమలీ కోటి పెట్టుకున్నాడు. ఆ నెమలీకై పెట్టుకున్నటువంటి కృష్ణ పరమాత్మ వనపుష్పమాలిక వ్రతకంఠము వాని నలిన కోమల చరణముల వాని, అరణ్యములో దొరికేటటువంటి పద్మములతో కూడినటువంటి పెద్ద తీగనొక దాన్ని దండ కింద మెళ్ళో వేసుకున్నట్ట. అటువంటి కృష్ణుణ్ణి, ఎంతంత పాదాలున్నవాణ్ణి, ఇంటింటి పాదాలున్నవాణ్ణి, నలిన కోమల చరణములవాని, పాదరక్షలు కూడా లేకుండా తిరుగుతున్నటువంటి మట్టి కొట్టుకుపోయిన కాళ్లతో ఇంతంత పాదాలున్నవాణ్ణి, కరుణ కడలగొనిన కడగంటవాని, ఆ కంటికి చివర చూపులలో అపారమైన వాత్సల్యం ఉన్నవాణ్ణి, గోపాలబాలు భంగి బరగువాని, గోపాలబాలుళ్ళ తిరుగుతున్నవాణ్ణి, నగు మొగంబువాని నన్ను కన్న తండ్రిని నిన్ను భజింతు మొక్కి స్తుతింతు వేట్కా అని మహానుభావుడు, నువ్వు నాకు ఇలా కనపడుతున్నావయ్యా, నవ్వు ముఖంతో కనపడుతున్నావని కృష్ణుడి యొక్క పాదముల మీద పడి నమస్కరించి స్తోత్రం చేశాడు చతుర్ముఖ బ్రహ్మగారు ఆ రోజున. ఎంత చిత్రమైన మాట అన్నాడంటే, ఈశ్వర నువ్వు మనస్సుకి వాక్కుకి అందేటటువంటి వాడివి కావు, ఈ బ్రహ్మాండములన్నీ నిండి నిబిడీకృతమైపోయిన వాడివి. ఎన్ని బ్రహ్మాండాలున్నాయో తెలియదు అసలు ఈ విశ్వంలో. ఆ బ్రహ్మాండములన్నీ కూడా నీ శరీరమున కట్టుకున్నటువంటి ధూళి రేణువులు. అంతటి విరాట్ స్వరూపమున్నవాడివి, అంతటి పరమాత్మవి నా చిన్ని మనస్సులో నువ్వు ఎలా ఇముడుతావు? నేను ఇముడ్చుకోగలనా? నీ గురించి నేను స్తోత్రం చెయ్యగలనా? మనకి ఒక సామెత ఉంటుంది తెలుగులో, పుట్టి బుద్ధి ఎరిగి నాకు ఎన్నడూ తెలియదండి అంటారు. బ్రహ్మగారు చెప్పాడు ఈ మాట కృష్ణుడి దగ్గర. ఏమనో తెలుసా అండి? పుట్టితి బుద్ధి ఎరింగితి పుట్టించితి జగము సగము ఓయను బ్రాయం ఇట్టి వినూతన సృష్టుల పుట్టుట లేదు ఔరా ఇట్టి భూమిలే భూమిన్. స్వామి, పుట్టి బుద్ధిరిగి నేను పుట్టి ఎన్నేళ్ళయిందో ఆయన కనురెప్ప ఇలా వేసి ఎత్తితే సంవత్సరం అయింది అప్పటికి. అలాంటి వాణ్ణి నేను పుట్టి బుద్ధిరిగి నా జీవితంలో సగం కాలం అయిపోయింది అంటే ఎంత పెద్దవాడో చతుర్ముఖ బ్రహ్మగారు, ఎంతమంది వచ్చి వెళ్ళిపోవడం చూశాడో. ఇప్పటి వరకు స్వామి నేను సృష్టి చెయ్యడమే కానీ ఇంకొకడు సృష్టి చెయ్యడం నేను చూడలేదు. అందుకని మోహానికి గురైపోయాను, నేనే సృష్టి చేసేవాడినని. నిన్ను చూసి ఇంత చిన్న పిల్లవాడివి నువ్వు పరబ్రహ్మం ఏమిటి అనుకున్నాను. ఆవుల్ని దూడల్ని దాచేశాను. చూసావా, పుట్టి బుద్ధిరిగి నాళ్ళకి నాకు బుద్ధి వచ్చింది ఇంత వయస్సు అయిపోయిన తర్వాత.
ఏమి ఆశ్చర్యం స్వామి ఇవాళ. కానీ నా కంటితో నేనేం చూశానో తెలుసా? నేను చేసిన సృష్టికి ప్రతి సృష్టి చెయ్యడాన్ని నా కళ్ళతో చూశాను. నేను దాచిన ఆవులు దూడలు అక్కడున్నాయి, నువ్వు చేసిన ఆవులు దూడలు ఇక్కడున్నాయి. ఇంత పెద్దవాణ్ణి నేను తెల్లబోయేటటువంటి సృష్టిని ఇంత చిన్న పిల్లవాడివి చేశావు. కానీ ఇంత చిన్న పిల్లవాడిలా కనపడుతున్న నీ నాభికమలంలోంచి నేను పుట్టాను. ఏమి చిత్రం, నేను పెద్దవాళ్ల తాతలా కనపడుతున్నాను, నువ్వు మనవడిలా కనపడుతున్నావు. కానీ నువ్వు తండ్రివి, నేను బిడ్డని. లోకం నమ్ముతుందా? ఈ భిన్నత్వంలో ఉంది ఈశ్వరతత్వం. ఏమి ఆశ్చర్యం తండ్రి, ఇట్లా చూడగడం ఎవరికైనా చెల్లుతుందా? నాకు చెల్లింది. నేను ఇవాళ నీ బిడ్డడనై నీ పాదముల దగ్గర కూర్చున్నాను, నువ్వు బిడ్డడిలా కనపడుతున్నావు. నేను వేదములు చదువుకున్న వాళ్ళ నాలుగు ముఖాలతో ఉన్నాను, చేతకాని వాళ్ళ వెన్నముద్ద ఎడంచేత్తో పట్టుకుని నువ్వున్నావు. చాలా చదువుకున్న వాళ్ళ హంసవాహనం మీద నేను వచ్చాను, కాళ్ళకి చెప్పులు లేకుండా నువ్వు తిరుగుతున్నావు. నేను ఇన్ని తెలుసున్నవాణ్ణి నేను అనుకుంటున్నాను, ఇన్ని తెలుసున్నవాణ్ణి మోహ పెట్టడం తెలుసున్నవాడివి నువ్వు అయి కూర్చున్నావు. ఏం ఆశ్చర్యం తండ్రి, పుట్టి బుద్ధెరిగి ఇన్నాళ్ళకి నాకు బుద్ధి వచ్చింది. నన్ను మాయ చేయగలిగిన వాడు ఎలాగైనా ఉండగలడని నేను ఇప్పుడు తెలుసుకున్నాను. ఇది నా జీవితంలో ఒక గొప్ప ఆశ్చర్యకరమైన ఘట్టం, నేను పొంగిపోతున్నాను అని తారాతుషారసీకర భూరజములకైన లెక్క బుధులిడుదురు భూభారవతీర్ణకరుడగు నీ రమ్య గుణాలి నిన్న నెరరగణ్యా. స్వామి, మంచు పడుతున్నప్పుడు ఆ మంచు యొక్క కణములనన్నింటినీ ఏరి భూమి మీద లెక్క పెట్టచ్చు. ఎవరు లెక్క పెట్టగలరని? మంచు కణాలని తీసి పక్కన పెడితే కరిగిపోతాయి. ఏమో బుధులు, ఆయన ఎంత మాట అన్నాడో చూడండి, నేను అనలేదు. ఇప్పుడు అహంకారం పోయింది. ఏమో ఎక్కడైనా ఉన్నారేమో మహాపురుషులు, మంచు కణాలన్నింటినీ ఓ చోట పోగేసి లెక్కెడతారేమో. ఈ భూమి మీద ఎన్ని రేణువులున్నాయో లెక్క పెట్టగలరేమో, ఆకాశంలో ఎన్ని చుక్కలున్నాయో లెక్క పెట్టగలరేమో. కానీ తండ్రి, నీ గుణములు ఎలా ఉంటాయో ఎవరూ లెక్క పెట్టలేరు. నువ్వు అంతటి అసామాన్యమైన గుణ విశేషములు ఉన్నవాడివి. మాయలు కలవారలను మాయల పెట్టెడి ప్రోడా నిన్ను నా మాయగలంచి నీ మహిమ మానము చూచెదనంచు నేరమించేయగబూనితిన్ కరుణ చేయుము కావుము యోగిరాజవాగ్గేయ దవాగ్ని తజ్జనిత కీలము కీలము గెల్చి వెలుంగ నేర్చునే. ఎంత గొప్ప మాట చెప్పాడో చూడండి. నేను చతుర్ముఖ బ్రహ్మని అని నీ మీద మాయ ప్రయోగించాను, దూడల్ని ఎత్తుకుపోతే ఏం చేస్తావో చూద్దాం, పిల్లల్ని ఎత్తుకుపోతే ఏం చేస్తావో చూద్దామని. కానీ ఇప్పుడు నాకేం తెలిసిందో తెలుసా? అరణ్యంలో రెండు చెట్లు రాపాడి ఒక పెద్ద దావా అగ్ని పుడుతుంది. అరణ్యం అంతా కాలిపోతుంటుంది. కాలిపోతున్నప్పుడు ఇంత పెద్ద అగ్నిహోత్రంలోంచి ఒక అగ్ని కీల పైకి లేస్తుంది.
ఒక అగ్నికీల అలా పైకి లేస్తుంది. ఈ పైకి లేచిన అగ్నికీల ఈ అగ్నినంతటినీ మోహ పెట్టగలదా? పెట్టలేదు. అది అందులో అంతర్భాగం ఒక కీల. అలా నువ్వు విరాట్ స్వరూపివై అంతటా నిండిపోయిన వాడవు. అటువంటి నీవు నీ మాయని నా మాయ చేత లెక్క పెట్టి చూద్దామనుకున్నాను. మానము చేయ అంటే కొలమానం లెక్క పెడదాం అనుకున్నాను. కానీ నీ మాయ నా మాయని మింగేసింది. మింగేసి నాకు నా నిజస్వరూపం ఏమిటో బయట పెట్టింది అని ఇక్కడ ఒక గొప్ప మాట అంటాడు. మ్రబ్బుగొలిపి యోగమాయ నిద్రించిన ఓ పరాత్మభూమ యోగిరాజ ఏ తరంగులెన్ని ఎప్పుడెచ్చోట నీహేలలెవ్వడెరుగునీశ్వరేశ. మనం సాధారణంగా లోకంలో ఓ మాట అంటుంటాం, వాడు నేను అని ఓ మాట అంటుంటాం. నేను అన్నప్పుడు ఇలా చూపిస్తాం, వాడు అన్నప్పుడు అలా చూపిస్తాం. యోగిరాజా అని ఎవరిని పిలుస్తారో తెలుసా అండి? వాడు నేను అని చెయ్యి ఇలా తిప్పడం చేత కాక వాడని పిలవబడినప్పుడు వాడు నేనన్నప్పుడు ఇలా చూపిస్తాడు. వాడు మళ్ళీ నన్ను చూపించవలసి వస్తే వాడని నన్ను చూపిస్తాడు. వాడు నన్ను వాడు అంటున్నాడు, నేను వాణ్ణి వాడు అంటున్నాను. కానీ వాడు వాణ్ణి నేను అంటున్నాడు, నన్ను నేను నేనంటున్నాను. నేను నిజమా వాడు నిజమా? మీరు ఎంత గొప్ప మాట అన్నాడో చూడండి బ్రహ్మగారు. ఇప్పుడు నా ఎదురుగుండా వచ్చి మా దొరగారు నించున్నారు అనుకోండి, అదిగో వాడు కోటేశ్వరరావు అంటారు. నేనేమంటాను? నేను కోటేశ్వరరావు అని అంటాను. కోటేశ్వర దొరగారు ఏమన్నారు? వాడు కోటేశ్వరరావు అంటున్నారు. వాడు కోటేశ్వరరావు అని మా దొరగారు అన్నారు అనుకోండి, లేకపోతే ఆయన కోటేశ్వరరావు అంటున్నారు. లేకపోతే పోనీ మా నాన్నగారు వచ్చారనుకోండి, మా నాన్నగారు వాడు కోటేశ్వరరావు అన్నారు, నేను కోటేశ్వరరావు అని నేనన్నాను. నేనంటున్నాను ఆయన మా నాన్నగారు అంటున్నాను, ఆయన అంటున్నారు వాడు మా అబ్బాయి అంటున్నారు. నేను ఆయన్ని ఆయన అంటున్నాను, ఆయన నన్ను వాడు అంటున్నారు. ఆయన ఆయన్ని చూపించుకున్నప్పుడు నేను అంటున్నారు, నేను నన్ను చూపించుకుంటున్నప్పుడు నేను అంటున్నాను. ఆయన నన్ను ఉద్దేశించినప్పుడు వాడు అంటున్నారు, నన్ను ఉద్దేశించుకున్నప్పుడు నేను అంటున్నాను. నేను కరెక్టా వాడు కరెక్టా? ఒకే పదార్థాన్ని రెండు శబ్దములతో చెప్తున్నారు, ఇద్దరూ ఇలాగే చూపిస్తున్నారు. నేను అంటే సరిపోతుందా, వాడు అంటే సరిపోతుందా? నేను ఇలా చూపించి వాడు కోటేశ్వరరావు అన్నాను అనుకోండి, వీడు పిచ్చాడంటారు. అదేంటి నేను కోటేశ్వరరావు అనాలి, వాడు కోటేశ్వరరావు ఏంటి? అలా అనకుండా మూర్తి గారిని చూపించి నేను కోటేశ్వరరావు అన్నాను అనుకోండి, మాస్టారు వాక్యం తిరగబడింది, నేను కోటేశ్వరరావు ఆయన మూర్తి గారు అనండి అంటారు. కాదు, నేను అన్నది కరెక్ట్ అన్నాను అనుకోండి, అప్పుడు ఏమనాలో తెలుసా అండి? వాడిని యోగిరాజు అనాలన్నారు. ఎందుకో తెలుసా? అందులో నేను నేనన్న పదార్థం ఏదో అది లోపలుంది, అసలు నేను. ఈ పైది ఫాల్స్ నేను, అబద్ధపు నేను, ఇది ఉండేది కాదు, దీన్ని తొడుక్కుంది.
చొక్కాని కోటేశ్వరరావు నా లాల్చీ ఇలా వచ్చింది అనుకోండి, కోటేశ్వరరావు వచ్చేసారు అనరు కదా మీరు, కోటేశ్వరరావు లాల్చీ వచ్చిందంటారు. ఇది కోటేశ్వరరావు గారి శరీరం. కోటేశ్వరరావు గారు అని పేరు పెట్టుకుని పిలవబడుతున్న నేను, అది పేరుకి లొంగేది కాదు. అసలు నామమునకు లొంగని నేను లోపలున్నది. అది ఒకసారి నేననబడుతోంది, ఒకసారి వాడనబడుతోంది. యోగులైన వారు ఎవరు నీ అనుగ్రహాన్ని పొందారో వాడికి వాడుకి నేనుకి రేఖ చెరిగిపోయి ఉన్నది నేనొక్కటే, అందులోనే ఇవన్నీ ఉన్నాయి. సముద్రంలో బుడగల్లా ఉన్నదొక్కటే ఉందంటున్నాడు. అలా అనగలగడం నోటితో అనడం కాదు, నీ అనుగ్రహం ఉన్నవాడే అని దర్శిస్తున్నాడు. కాబట్టి నీ ఎందు భక్తి ప్రధానం. నా ఎందు ఇవాళ ఆ భక్తి చెరిగి మోహం వచ్చింది, కానీ నువ్వు దిద్ది ఉన్నదొక్కటని నిరూపించావు, నా మాయని తీసి. ఈశ్వరా నీకు నమస్కారం అన్నాడు. ఎంత గొప్ప మాట అన్నారండి. ఇది చతుర్ముఖ బ్రహ్మగారి స్తోత్రం అంటే. బ్రహ్మగారు స్తోత్రం చేయబడిన మూర్తిని మనం ఇవాళ దర్శించకుండా వెళ్ళడం ఎంత కృతజ్ఞత చూడండి.